హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, AP police constable సివిల్కి సంబంధించి విజయనగరం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మేము చెప్పబోతున్నామండి. ఈ విజయనగరం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మనం తీసుకుంటే, OC male 134 to 137 ఈ మధ్యలో కట్ ఆఫ్ ఉండబోతుందండి. అలాగే ఫీమేల్ తీసుకుంటే 119 to 120 cut off ఉండబోతుంది. 119 to 120 cut off ఉండబోతుంది. నెక్స్ట్ బీసీఏ తీసుకుంటే 128 marks రావాలండి. అది సేఫ్ స్కోర్ అనుకున్నాము. బీసీఏ ఫీమేల్ తీసుకుంటే 115 మార్క్స్. అలాగే BCB 125 to 127 marks safe score అండి. అలాగే BCB female 114 marks. Next BCC తీసుకుంటే, బీసీసీ మ్యాక్సిమం క్వాలిఫై అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది, నో డౌట్ అందులో, మేల్ కానీ ఫీమేల్ కానీ. నెక్స్ట్ బీసీడి, బీసీడికి ఓసీ తర్వాత ఎక్కువ కట్ ఆఫ్ ఉండబోతుందండి. 132 to 133 marks safe score. Next BCD female, BCD female 117 marks safe score అనుకుంటున్నామండి. 117 marks safe score. Next BCE, BCE 105 marks safe score అండి. అలాగే BCE female 87 marks safe score అనుకుంటున్నామండి. Next SC తీసుకుంటే SC 114 marks, SC 114 marks, ఫీమేల్కి 104 marks safe score. Next ST 11111 sir, 111 మార్కులు. అలాగే ఎస్టీ ఫీమేల్కి 100 మార్క్స్. నెక్స్ట్ ఏబిఓ ఎస్టీకి 90 మార్క్స్ సేఫ్ స్కోర్ అండి. Next ex service man, ex service man తీసుకుంటే 95 marks. EWS 112 to 115 అండి. కాకపోతే EWS for the first time, ఇదే టైం కాబట్టి ఫస్ట్ టైము రిజర్వేషన్ ఇచ్చింది మనకి. సో కట్ ఆఫ్లు అనేవి వేరియేషన్ ఉండబోతున్నాయి. కాకపోతే ఈడబ్ల్యూఎస్ గురించి మనం మాట్లాడుకుంటే 112 to 115 ఈ డిస్టిక్లో ఉంటుందండి. అలాగే ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ తీసుకున్నారనుకోండి, ఈడబ్ల్యూఎస్ అయ్యుండి ఫీమేల్ అయ్యుండి ఏ జిల్లాలోనైనా ఏ జిల్లాలోనైనా క్వాలిఫై అయితే జాబ్ వస్తుంది. ఏ జిల్లాలోనైనా క్వాలిఫై అయితే జాబ్ వస్తుంది. కాకపోతే ఇక్కడ లోకలు, నాన్ లోకల్ అనే ఒక పాయింట్ ఉంది కదండి. సో ఈ శ్రీకాకుళం జిల్లా, తర్వాత విజయనగరం జిల్లా వాళ్ళు ఎక్కువగా బాగా చదువుతారు కాబట్టి మార్క్స్ కూడా ఇక్కడ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి, సో ఓపెన్లో ఎక్కడైతే మిగతా జిల్లాల్లో ఓపెన్లో కట్ ఆఫ్ ఒకవేళ పెరిగింది అంటే, ఓపెన్లో కట్ ఆఫ్ ఒకవేళ పెరిగింది అంటే ఈ శ్రీకాకుళం, విజయనగరం జిల్లా వల్లేనండి. సో వీళ్ళ వల్ల ఓపెన్లో 20%లో కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఫీమేల్కి ఎక్కడైనా ఏ జిల్లాలోనైనా క్వాలిఫై అయితే జాబ్ వస్తుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉండేది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి అండి. నెక్స్ట్ రాయలసీమలో తీసుకుంటే కడప, కర్నూలులో ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. మిగిలిన జిల్లాల్లో ఎక్కడైతే ఉంటారో ఆ మిగిలిన జిల్లాల్లో మ్యాక్సిమం క్వాలిఫై అయితే ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డిస్ట్రిక్ట్స్లో మాత్రం కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఉండబోతుంది. అయినప్పటికీ కూడా ఈడబ్ల్యూఎస్ కరెక్ట్గా ప్రిడిక్ట్ చేయలేము, దయచేసి అర్థం చేసుకోండి. ఈ జిల్లాల్లో మాత్రం కొంచెం ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ కూడా ఎక్కువ ఉండబోతుంది. నెంబర్ ఆఫ్ పర్సన్స్ తక్కువ ఉన్నప్పుడు కూడా అక్కడ అందరూ బాగా చదువుతారు కాబట్టి కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. అయినప్పటికీ కూడా వేరియేషన్ ఉంటుంది, క్లియర్గా ఎవరూ చెప్పలేరు. ఇది అండి విజయనగరం జిల్లాకు సంబంధించి. Thank you అండి, thank you very much.